సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం వల్లంపట్ల గ్రామంలో DNS news channel Telugu channel యాజమాన్యం వారి మరియు గుండెగోని లలిత మల్లేశంల ఆధ్వర్యంలో మెడిసిటీ హాస్పిటల్ మేడ్చల్ గారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య శిబిరానికి సుమారు వంద మంది వచ్చి తమ ఆరోగ్య పరీక్షలు చేయించుకుని తగు మందులు తీసుకున్నారు. కార్యక్రమంలో నిర్వహించినందుకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు.
ఉన్నాయా?
ఉన్నాయి.
ఎక్కడ ఇప్పుడు ఉన్నాయా?
ఆడ ఇంటికాడ
ఇంట్లో. సరే, ఇబ్బంది ఏంటి?
అవస్థ జర దెబ్బలు.
నా పేరు కిరణ్ కుమార్, వల్లంపట్ల గ్రామ పంచాయత్ సెక్రటరీ. ఈరోజు మెడిసిటీ హాస్పిటల్ వారు డిఎన్ఎస్ న్యూస్ వారి సహకారంతో గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇట్టి హెల్త్ క్యాంపును గ్రామ ప్రజలు చాలామంది సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్ సహకరించిన మెడిసిటీ హాస్పిటల్ వారికి, అలాగే డిఎన్ఎస్ న్యూస్ ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో హాస్పిటల్ నుండి వచ్చి ఉచిత మందులు ఇచ్చిర్రు.
ఇవ్వడం జరిగింది.
వంద నుండి నూట యాభై వరకు మంది వరకు వైద్యము చేయించుకోవడం జరిగింది.
నూట మంది వరకు వైద్యం జరిగింది.
అందరికీ ఆరోగ్యం బాగుండాలని చెప్పిపోయారు. ఇది నా ఆధ్వర్యంలో.
వల్లంపట్ల గ్రామ పంచాయతీ ఆవరణంలో మెడిసిటీ హాస్పిటల్ వారు నిర్వహించిన ఉచిత వైద్య ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి డిఎన్ఎస్ ఛానల్ వారు చాలా సపోర్ట్ చేశారు. ఈరోజు మరి గ్రామ ప్రజలు కూడా అనేక ఒక వంద నుంచి నూట యాభై మంది వరకు పాల్గొని మరి మెడిసిన్స్ కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి డిఎన్ఎస్ ఛానల్ వారికి కృతజ్ఞత తెలుపుతున్నాము. ఆ గ్రామ ప్రజలు మరి మండల అధ్యక్షురాలు గుండెగోని లలిత గారు చాలా మందికి సహకరించారు. ఇంకు ధన్యవాదాలు. అది చెప్పండి.
ఈరోజు ఈరోజు వల్లంపట్ల గ్రామ పంచాయతీ ఆవరణంలో మెడిసిటీ హాస్పిటల్ నుంచి డాక్టర్లు రావడం జరిగింది. మన మద్దూరు మండల్ మహిళా మహిళా అధ్యక్షురాలు ఆధ్వర్యంలో గుండెగోని లలిత వాళ్ళు సంకల్పంతోనే ఇలా వల్లంపట్ల గ్రామంలో నిర్వహించడం జరిగింది. దాన్ని గ్రామస్తులంతా సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఇందుకు గ్రామస్తులంతా సంతోషంగా వ్యక్తపరచడం జరిగింది.
మైపాల్ రెడ్డి, మెడిసిటీ మెడిసిటీ హాస్పిటల్ వారు ఈరోజు ఉచిత పరీక్షలతో పాటు ఉచిత మెడిసిన్ ఇవ్వడంతో పాటు గ్రామ ప్రజలు చాలా ఆనంద ఆనందంతో వ్యక్తం చేశారు. ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం వల్ల గుండెకొని మల్లేశం గారు అండ్ మన మద్దూరు మండల అధ్యక్షురాలు గుండెగోని లలిత గారు ఈ ఏర్పాటు శిబిరం చేయడానికి వాళ్ళు చాలా వాళ్ళ శాయశక్తులా కృషి చేశారు. దీనికి డిఎన్ఎస్ ఛానల్ వారు కూడా చాలా కృతజ్ఞతగా మాకు చేశారు. దీంతో పాటు మా గ్రామంలో ఈరోజు హెల్త్ క్యాంపు నిర్వహించడంతో పాటు మాకు ఈ డాక్టర్ గారు కూడా బాగా సపోర్ట్ చేశారు. అదేవిధంగా అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ఇలాంటి క్యాంపులు చాలా చేయాల చేయాలనుకుంటూ కోరుకుంటున్నాను.